తుఫాను బాధితులకు తక్షణ సాయం అందించాలని నెల్లూరు కలెక్టరేట్ ఎదుట అఖిల పక్షాలు ధర్నా నిర్వహించారు. వారం గడుస్తున్నా ఇంతవరకు ఎందుకు ప్రభుత్వం బాధితులకు సాయం అందించడంలో అలక్ష్యం వహిస్తుందని ఆందోళన వ్యక్తం చేశాయి. ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని వీడి బాధితులను ఆదుకోవాలని కోరాయి. గతంలో ప్రభుత్వాలు తుఫాను వెళ్లిన వెంటనే సాయం అందించాయని, వారం గడుస్తున్నా ఎందుకు సాయం అందించడం లేదని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, అజయ్ కుమార్, సిపిఎం, సిపిఐ నేతలు, టీడీపీ నేతలు, జనసేన నేతలు హాజరయ్యారు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి. నశించాలి. రాష్ట్ర సిగ్గో సిగ్గో తుఫాను బాధితులకు సాయం చేయకపోవడం. సిగ్గో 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 తుఫాను బాధితులకు సాయం చేయకపోవడం. నశించాలి జగన్మోహన్ రెడ్డి.
నెల్లూరు టౌన్ లో 28 వార్డులో 24 వార్డులు దెబ్బతిన్నాయి. 24 వార్డులు మేము తిరిగాం, పూర్తిగా చూసాం. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం దరిద్ర ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. పోయినసారి అదే రకంగా వరద తుఫాను వస్తే కొంచెం ఇల్లు తడిస్తే 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు పక్క రోజుకి ఇచ్చాడు. 4,000 రూపాయలు, అదే 30 కేజీల బియ్యం, 2 కేజీల ఉల్లగడ్డలు, 4 కేజీల ఎర్రగడ్డలు, 2 కేజీల నూనె అన్నీ ఇచ్చాడు పక్క రోజు. ఈరోజు తుఫాను పోయి వారం అయితే ఇప్పుడు వచ్చేస్తున్నారంట వాళ్ళ అంచనాలకి. ఒకరుంటే 1000, ఇద్దరుంటే 2500 అంట. ఏ మీ అమ్మ మొగుడు తీస్తున్నారా? ప్రజల డబ్బుది. ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, పట్టించుకోలేదు. ఇల్లు పడిపోతే ఎంత ఇస్తామని చెప్పడం లేదు. కేవలం వైసీపీ వాళ్ళ ఇళ్ళకి మాత్రమే, అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈరోజు వేపదొరలు అడిగాను, కనీసం 10 ఇళ్ళకి ఇచ్చి వైసీపీ చెప్పిన ఇళ్ళు ఇచ్చి 100 ఇళ్ళు ఉంటే మిగతా వెళ్ళిపోయారు. ఎక్కడా జవాబు లేదు, ఇచ్చేది లేదు. రైతాంగం నాశనం అయిపోయింది, ఇల్లు నాశనం అయిపోయింది. రోజు కూలికి పోయి ఇళ్ళలో బతికే వాళ్ళ పరిస్థితి, కూలికి పోలేక, కూలి లేక, ఇంట్లో ఉండలేక, వర్షాలకు బతకలేక అనేక ఇబ్బందులు పాలయ్యారు. వాళ్ళు చాలామందికి అన్ని పార్టీలు మేము భోజనాలు పెట్టడం జరిగింది. అనిల్ ఎక్కడా కనపడలా, అనిల్ ఊర్లో లేడు, ఒక అన్నం పొట్లాలు లేదు. మళ్ళీ వేరే వాళ్ళు విమర్శిస్తారు. మేము ముందే చెప్పాం, ఈ వర్షాలు వస్తున్నాయి, కాలువలు పూడికలు తీయండి అని ముందే చెప్పాం. పాపం అనిల్ గారు పాపం నిద్రపోతున్నారు, అంటే ఆయనకి ఎక్కడ పోటీ చేసి తెలియదు ఇంకా. అందుకని ఆయన తుఫాను పోయిన తర్వాత పూడికలు తీస్తున్నారు. ఇప్పుడు చూశాను నేను, ఇది చాలా తెలియగల పని. ఇది తుఫాను పోయిన తర్వాత తీయటం. ట్రంక్ రోడ్డు మునిగిపోయింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీరు వచ్చిన ఇంటికి 5,000, 30 కేజీల బియ్యం, మిగతాది నిత్యావసర సరుకులు ఒక నెలకు సరిపోయేటట్టు. అదే రకంగా ఒక గుడిసె పడిపోతే వాళ్ళకి 10,000, రేకులు పడిపోతే 25,000, మిద్దెళ్ళు పడిపోతే 50,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పరిస్థితుల్లో మేమంతా కలిసి కలెక్టర్ ఆఫీసుని ఈసారి ముట్టడి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. నేను అని ఒకటి అడుగుతున్నా, నెల్లూరులో నువ్వేం చేయలే, దమ్ముంటే నువ్వు మగాడు అయితే నెల్లూరు టౌన్లో పోటీ చేయి. నేను సవాల్ వేసేస్తున్నా, నువ్వు సేకరించు దమ్ముంటే. అంతేకాని లేదా ముందు పేద ప్రజలు ముందు సేవ చేయి, వాళ్ళకి ఏం కావాలో తిరుగు, వాళ్ళకి ఇవ్వు. నేను నెల్లూరులో పోటీ చేయట్లేదని నువ్వు కనపడకుండా దాముకునేది కాదు. నిన్ను ప్రతిపక్షాలు అన్నీ కలిపి ఐక్యత మాలో ఉన్నంత వరకు మీ అంత చూస్తాం. వైసీపీని పట్టుకుని వదలం. మీరు పేదలకు పరిహారం ఇచ్చే వరకు కూడా మా పోరాటం కొనసాగద్దని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి బాపట్ల నుంచి విజయనగరం దాకా మొత్తం కోతలు అవన్నీ ఏదైతే కోతలు కోసి మొత్తం వరి ధాన్యం అంతా పాడైపోయింది. రైతుల్ని ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే విపత్తుగా పరిశీలించి అనేక రాజకీయ పార్టీల అఖిలపక్షంతో మాట్లాడమని ముఖ్యమంత్రి గారికి తెలియజేసినా కానీ దాంట్లో పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు కేంద్రం వచ్చి కొన్ని ఏరియాలో తిరుగుతుంది. మన జిల్లాలో కూడా సీతారాంపురం దగ్గర కూడా కోతలు కోశారు. ఒక 50 ఎకరాలు పాడైపోయాయి. ఓ పక్క ఉలవపాడులో ఏదైతే సపోటా, కందుకూరు, ఓలేటివారిపాళెం, కలిగిరి కానీ అట్లాగనే మర్రిపాడు ఈ ప్రాంతాల్లో పొగాకు దెబ్బతిన్నది 2000 ఎకరాలు. ఓ పక్క పొదలకూరులో నిమ్మ తోటలు దెబ్బతిన్నాయి. వరి నాట్లు వేసి మన జిల్లాలో 70,000 ఎకరాలు వరి నాట్లు వేస్తే అవన్నీ నీటి మునిగి పాడైపోయాయి. అందువల్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీంట్లో జోక్యం చేసుకునే దాంట్లో వైఫల్యం చెందాయి. ఈరోజు కేంద్ర బృందం వచ్చింది, అన్ని ప్రాంతాలు తిరగాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఏదైతే నష్టపోయారో రైతాంగానికి సంబంధించినటువంటి 50,000 రూపాయలు అదేవిధంగా ఇచ్చినటువంటి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి అనేక ఇళ్ళు మునిగిపోయినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. వాళ్ళకి ఈరోజు కొంత రైస్ ఇచ్చేసి సర్దుబాటు చేశారు 2,500. కొన్ని దగ్గర గోడలు కూడా పడిపోయాయి. వాటికి ఇచ్చేది లేదనేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ అని చెప్తున్నారు. ఇది సరైన చర్య కాదు. అందువల్ల వెంటనే మునిగిపోయిన ప్రాంతాలందరికి కూడా 5,000 రూపాయలు, అట్లాగనే దెబ్బతిన్నటువంటి వాళ్ళకి 10 రూపాయలు ఇవ్వాలనేటువంటిది సిపిఎం 10,000 రూపాయలు ఇవ్వాలనేటువంటిది అఖిలపక్షంగా అందరం ఈ సందర్భంగా తెలియజేస్తాం.
10,000 10,000.